Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. pm కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులు పొందాలంటే వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో రేపటి నుండి కూడా జమ అవుతానైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే ఈ తేదీలోపు వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా మరొక అవకాశం అయితే ఇచ్చింది. వెంటనే కూడా ప్రతి రైతు ఈ తేదీలోపు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖులో వెంటనే కూడా ప్రతి రైతు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ నెల చివరాఖరిలోగా రైతుల ఖాతాలో కూడా pm కిసాన్ పదహారో విడతకు సంబంధించి మూడు వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవుతానైతే స్పష్టం చేశారు. వెంటనే కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా ఇంకా ఎవరైనా చేయించుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. pm కిసాన్కి సంబంధించి పదహారో విడత డబ్బులు అనేది కూడా ఈ నెల చివరి ఆఖరిలో కూడా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.